తిరుమల మాడ వీధుల్లో ఊరేగింపు జరిగేటప్పుడు ఒక స్థలానికి వచ్చిందే మేళతాళాలు భజనలు ఆపి శబ్దం లేకుండా ఆ ప్రదేశాన్ని దాటిందే మళ్ళీ తిరిగి ప్రారంభిస్తారు. అలా ఎందుకు చేస్తారంటే, పూర్వం ఎనభై ఏండ్ల ఒక ముసలి అవ్వ శనగలు అమ్ముతూ ఉండేది మాడ వీధుల్లో. స్వామివారు ప్రతిరోజు ముసలి అర్చకునిలా వచ్చి ఆమె దగ్గర శనగలు తీసుకునేవాడు, డబ్బిచ్చేవాడు కాదు. ప్రతిరోజు మళ్ళీ ఇస్తా మళ్ళీ ఇస్తా అని చెప్పి తీసుకుని వెళ్ళిపోయేవాడు. ఇలా చాలా వారాలు జరిగింది. ఒకరోజు ఆమె గట్టిగా పట్టుకుని ఈరోజు డబ్బివ్వాల్సిందే అని అడుగుతుంది. ఇప్పుడే తెచ్చిస్తా అని చెప్పి స్వామివారు ఆలయంలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. స్వామికి ఆమంటే ఎంతో అభిమానం. తనకు ముక్తిని ప్రసాదించాలనుకుంటారు. అందుకే ఆమె పూర్వజన్మల పాపాలను శనగల రూపంలో గ్రహిస్తారు. తన అర్చకులతో ఇలా సెలవిస్తారు స్వామి, ఊరేగింపు జరిగేటప్పుడు ఆమె ఇంటి వద్దకు వచ్చింది, అందరూ నిశ్శబ్దాన్ని పాటించండి, లేకపోతే ఆమె బయటకు వచ్చి నన్ను పట్టుకుంటుంది అని చెప్పేవాళ్ళంట. కొద్ది రోజులకు ఆమె ముక్తిని పొందింది. కానీ నిశ్శబ్దం పాటించే సంప్రదాయం అప్పుడు పాటించే వాళ్ళు ఇప్పుడు పాటించడం లేదు.